నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పై వైసీపీ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ విరుచుకుపడ్డారు. రాజ్యాంగం గురించి రూప్ కుమార్కు తెలుసా అని ప్రశ్నించారు. రాజ్యాంగ విరుద్ధంగా డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగలేదా అని ప్రశ్నించారు. రాత్రికి రాత్రే జేసీ దగ్గరకు వెళ్లి వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు ఎందుకు ప్రకటించారని ప్రశ్నించారు. వైసీపీ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజాక్షేత్రంలోకి వచ్చే సత్తా మీకుందా అని ఆయన ప్రశ్నించారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన పలు ప్రశ్నలు సంధించారు. రాజ్యాంగం 10వ ఆర్టికల్ ఏం చెప్తుందో తెలుసా అని ప్రశ్నించారు. రాజ్యాంగం ప్రకారమే రాజ్యసభ సభ్యులు పార్టీ మారితే రాజీనామా చేయించింది చంద్రబాబు నాయుడు కాదా అని ప్రశ్నించారు. అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేటర్ పదవులకు రాజీనామా చేసి తిరిగి గెలిచే సత్తా ఉందా అని ప్రశ్నించారు.
మొన్న 3వ తేదీ కార్పొరేషన్లో జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నిక, ఆ ఎన్నిక సందర్భంగా ఏం జరిగింది, 54 మంది గెలిచిన వైసీపీ కార్పొరేటర్లు ఏ విధంగా పార్టీల నుంచి మారారు అనే విషయాల గురించి మొన్న జిల్లా నాయకులు, జిల్లా ప్రెసిడెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరియు చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. దాని మీద నిన్న deputy mayor Roop Kumar Yadav press మీట్లో వారిని విమర్శించడం జరిగింది. రూప్ కుమార్ యాదవ్ ఏం చెప్తారంటే, అసలు గోవర్ధన్ రెడ్డి గారికి దీని మీద నాలెడ్జే లేదు, అసలు విప్ అనేది వర్తించదు, అసలు యాంటీ డిఫమేషన్ అనేది దీనిలో లేదు అని చెప్తారు. ఆయన చెప్తారు కేరళ హైకోర్టు ఏదో తీర్పిచ్చిందని చెప్పి కాకాని గారు చెప్తా ఉన్నారు, కేరళ వేరు ఆంధ్ర వేరు అని చెప్తారు. రాజ్యాంగం రూప్ కుమార్ యాదవ్ గారికి తెలుసో తెలీదో, భారతదేశంలో రాజ్యాంగం ప్రతి రాష్ట్రానికి వర్తిస్తుంది. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన యాంటీ డిఫెక్షన్ బిల్ అనేది ప్రతి రాష్ట్రానికి వర్తిస్తుంది. 2003లో 10వ షెడ్యూల్కి 91వ సవరణ జరిగింది. ఆ సవరణ ప్రకారం అంతకుముందు ఏదైతే డిఫెక్షన్ బిల్లో 1/3 పార్టీలో గెలిచిన వాళ్ళు 1/3 ఒక సపరేట్గా గ్రూప్గా పోయి ఒక పార్టీని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదంటే ఇంకో పార్టీలో మెర్జ్ కావచ్చు, వాళ్ళ సభ్యత్వం రద్దు కాదు అనేది అప్పుడున్న పరిస్థితి. 91వ సవరణలో 100% గెలిచిన వాళ్ళంతా వేరేగా పోయినా కూడా ఆ పార్టీని వదిలి వాళ్ళ మీద యాంటీ డిఫెక్షన్ అనేది వర్తిస్తుంది, వాళ్ళ సభ్యత్వాలు రద్దు అవుతాయి. అది 10వ అధికరణంలో 91వ సవరణ. అది దాని ప్రకారం వీళ్ళు పార్టీ సింబల్ మీద ఎవరైతే గెలిచారో వాళ్ళంతా వాళ్ళ సభ్యత్వం రద్దు అయ్యేదానికి అవకాశం ఉంది. ఆయన చెప్తారు, ఆయన చెప్పింది ఏంటంటే అది పంచాయతీరాజ్ చట్టం, పంచాయతీరాజ్కి సంబంధించిన గజెట్లో నోటిఫికేషన్ ఇచ్చింది, దాని గురించి చెప్తారు ఆయన. ఇది మేము చెప్పింది రాజ్యాంగంలో ఉండే అధికరణం గురించి, రాజ్యాంగంలో ఉండే చట్టం గురించి. మీరు చెప్తా ఉన్నారు మా సభ్యత్వాలు రద్దు కావు, మాకేం భయం లేదు, మీరేం చేసుకుంటే చేసుకోండి అని. సభ్యత్వాలు రద్దు కావు అనుకున్నప్పుడు అర్ధరాత్రి జేసీ గారి దగ్గరకు పోయి మేము ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నాం అని చెప్పి మీ కార్పొరేటర్లందరి చేత రాజీనామాలు చేయించాల్సిన అవసరమే వచ్చింది. ఇది అబద్ధమా? అదే మీరు చెప్పిందే నిజమై ఈ సభ్యత్వాలు రద్దు కావు అనుకుంటే మీరు పార్టీ సింబల్ ఇచ్చి పార్టీ సింబల్ మీద ఎందుకు మీ డిప్యూటీ మేయర్ని గెలిపించుకోలేకపోయారు? మేము ధైర్యంగా మా పార్టీ బీఫామ్ ఇచ్చాం, మీ పార్టీ బీఫామ్ ఇచ్చారా? ఎందుకు మీరు బీఫామ్ కూడా ఇచ్చి మీ అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి అని చెప్పుకోలేని పరిస్థితిలో ఆ అభ్యర్థిని గెలిపించుకున్నారు? ఈరోజు మీరు గెలిచిన అభ్యర్థి ఇండిపెండెంట్ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాదు. మీరు ఎందుకంటే మీ పక్కన వచ్చిన కార్పొరేటర్లని సముదాయించేదానికి, వాళ్ళ భయాల్ని తొలగించేదానికి, వాళ్ళని మభ్యపెట్టేదానికి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా చెప్పారనేది మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మీరు ఇంకొకటి కూడా చేయొచ్చు. మేము మొన్న జేసీ గారికి లెటర్ ఇచ్చాం, వీళ్ళంతా మా పార్టీ విప్పును ధిక్కరించారు, వీళ్ళ సభ్యత్వాలని రద్దు చేయండి అని చెప్పి మేము పార్టీ లెటర్ ఇచ్చాం. మీరు జేసీ గారి చేత తొందరగా మాకు ఇప్పించండి లెటరు, దానికి ఆన్సర్ ఇప్పించండి. మీరు ఇచ్చిన ప్రకారం ఇది చెల్లదు, మేము సభ్యత్వాలు రద్దు చేయడానికి మాకు వీలు కాదని చెప్పి జేసీ గారి చేత దానికి రిప్లై ఇప్పించండి. మేము కోర్టుకు పోతాం, కోర్టులో కూడా మీరు స్టేకి ప్రయత్నం చేయబోకండి. మీరు చెప్పేది నిజమైతే మీరు స్టేక్ కూడా ప్రయత్నం చేయకూడదు. జేసీ గారి చేత ఇమ్మీడియట్గా మాకు ఆన్సర్ ఇప్పించండి, ఇది చెల్లుబాటు కాదని. ఇవన్నీ చేయరు, ఇవన్నీ చేయరు. మైకులు ముందు పెట్టుకొని అరుస్తారు, అందరినీ విమర్శిస్తారు, మీకు నోరుందని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు.
మీకు ఒకటి చెప్తున్నా, విలువలు అనేవి కొన్ని ఉంటాయి. ప్రతి రాజకీయ నాయకుడికి విలువలు అనేది ఖచ్చితంగా ఉండాల్సిన విషయం. అంతెందుకు, మొన్న రాజ్యసభ సభ్యత్వాలకి రద్దు చేయించినప్పుడు మీరెవరినైతే మేము దైవంగా కొలుస్తున్నాం ఈరోజు చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని అని చెప్తున్నారో, అదే చంద్రబాబు గారు రాజకీయాల్లో విలువలు పాటిద్దాం, అందుకే ఈ రాజ్యసభ సభ్యుల చేత రాజీనామాలు చేయించి మళ్ళా మన పార్టీ ద్వారా ఎన్నుకుందాం అని చెప్పి ఆయన చెప్పారు. అదే విలువలు మీరెందుకు ఇక్కడ పాటించలేకపోతున్నారు? మీ దగ్గరకు వచ్చారు కార్పొరేటర్లు, మీ పార్టీలో చేర్తామన్నారు. చేర్తామన్నప్పుడు వాళ్ళని రాజీనామా చేయించి మళ్ళా ఎన్నికల్లో నిలబెట్టి మీ బీఫామ్తో ఎందుకు గెలిపించుకోలేకపోతున్నారు? మీరు చెప్తా ఉన్నారు కదా, మేము ధైర్యం, మా సాహసం, మేము దౌర్జన్యం అని చెప్తా ఉన్నారు కదా. అదే ధైర్యంతో అదే సాహసంతో వాళ్ళందరి చేత రాజీనామాలు చేయించి మీరు ఎందుకు వాళ్ళని ఎన్నికల్లో నిలబెట్టి వాళ్ళని గెలిపించుకోలేకపోతున్నారు? గెలిపించండి, గెలిపించుకోండి ధైర్యంగా. మా పార్టీ తరపున గెలిచారని రొమ్ము మీద చేసుకుని చెప్పండి. మేం చెప్తున్నాం ఈరోజు మీరందరూ 54 మందికి 53 మంది, 54 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఆ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళే. విలువలని పాటిస్తే మీరు చెప్తా ఉన్నారు మాకు అభివృద్ధి జరగదని పోయినామని. ఏం ప్రతిపక్షంలో అభివృద్ధి చేసుకునేంత, అభివృద్ధి చేసుకోలేనంత చేతకాని వాళ్ళ మీ దగ్గరకు వచ్చిన కార్పొరేటర్లు? మేమున్నాం ప్రతిపక్షంలో, మేము ప్రతిపక్షంలో 14 నుంచి 19 దాకా ఉన్నాం. మా డివిజన్లో అభివృద్ధి చేసుకున్నాం, పోరాడాం, కావాల్సిన పనులు చేయించుకున్నాం. ఏం పోరాడలేరా? అభివృద్ధి చేయించుకోలేరా? అంటే మీరు చేతగాని వాళ్ళ? చేతగాక అధికార పార్టీలో ఉంటేనే మన పనులు జరుగుతాయని పోయినారా? కాదు, మీ స్వార్థం కోసం మీరు పోయినారు. నేను ముందుగానే ఎన్నికలకు ముందే పోయానన్ను. ఎన్నికల ముందుకు పోతే నువ్వు వైఎస్ఆర్సీపీ నుంచి పోయినట్టు కాదా? నీ సభ్యత్వానికి రాజీనామా చేసావా? నీ కార్పొరేటర్ పదవికి, డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేసావా? మళ్ళా గెలిచావా? గెలిచిపోయినావా? లేదు. నేను ముందే పోతే సరే, అది కరెక్టా? ఇంకా మొన్న కౌన్సిల్లో మేము రూల్స్ మాట్లాడుతుంటే ఆ రూల్స్ కూడా మేము చెప్పినవి కాదు. మేము ముందుగా పోయి జేసీ గారితో మాట్లాడాం. ఆ జేసీ గారితో మాట్లాడిన విషయమే నేను జేసీ గారితో చెప్తా ఉంటే నా మీద దౌర్జన్యం చేయడానికి వచ్చాడు. అయ్యా రూప్ కుమార్ యాదవ్ చెప్తున్నా, నీ దౌర్జన్యాలకో నీ అరుపులకో భయపడి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అలా పారిపోయే పని అయితే ఎప్పుడో వచ్చి నేను మీకు సరెండర్ అయిపోయి ఉండాలా.
అలా పారిపోయే రకం కాదు నేను. కాలేజీ నుంచి రాజకీయాలు చేస్తున్నా. కాలేజీలో కూడా మా అపోజిషన్ పార్టీ నా మీద దాడి చేసి చచ్చిపోయాడు అనుకుని వదిలేసి వెళ్ళారు. అయినా లేచి బతికొచ్చి మళ్ళా అదే పార్టీలో ఎస్ఎఫ్ఐకే పనిచేశా. మీ అరుపులకి మీ బెదిరింపులకి బెదిరిపోయేవాడిని కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు వాయిస్ పెద్దది ఉండొచ్చు, మీరు అరిచినంత మాత్రాన అవతల వాళ్ళంతా భయపడతారని అనుకోబాకండి. ఇక్కడ నిలబడిన వైసీపీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు సరైన నాయకులు, సరైన కార్యకర్తలు. నిజంగా వైసీపీ మీద అభిమానం, వైసీపీ మీద ప్రేమ, జగన్మోహన్ రెడ్డి అంటే గౌరవం, జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, ప్రేమ ఉండే నాయకులే నిలబడి ఉన్నారు. మీ అదిరింపులకి బెదిరింపులకి ఎవరు భయపడరు. ఇంకొకటి చెప్పారు, మీరు గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత తాహతు మీకుందా? పొద్దున్న లేచి గోవర్ధన్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత పొద్దున్న లేచి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరే ఉండేవాళ్ళు మీరు. గోవర్ధన్ రెడ్డి గారికి నమస్కారం పెట్టుకొని కానీ కదిలేవాళ్ళు కాదు. ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయికి వచ్చాం మేము. కరెక్టేనాది? ఆలోచించుకో. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడాం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలుగుదేశంలో గెలిచి వైసీపీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజీనామా చేసి వైసీపీ పార్టీ తరపున మళ్ళా గెలిచాడు. ప్రజాక్షేత్రంలో మళ్ళా గెలిచాడు ఆయన. అది గుర్తుందో లేదో నీకు గుర్తు చేసుకో. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడు. 20,000 ఓట్లలో నువ్వు ఎట్ట గెలిచావో తెలుసని. ఏం ఎట్ట గెలిచారు? ఎట్ట గెలిచారు? ఎన్నికల్లోనే గెలిచారు. ఆ 20,000 ఓట్లతోనే గెలిచారు. ఈవీఎంలు మేనేజ్ చేసి గెలవాలా? చంద్రశేఖర్ రెడ్డి గారు ఈవీఎంలు మేనేజ్ చేసి గెలవాలా? ఎన్నికల్లో పోటీ చేసి ఎన్నికల్లో ఎదిరించి గెలిచాడు. మంచి మెజార్టీతోనే గెలిచాడు. ఈరోజు మంచిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడిగా ఎదిగాడు. ఈరోజు పార్టీ కోసం తన వంతు కృషి తను చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, ఈరోజు ఇంకొకటి చెప్పావు, మేము అందరినీ ఆపేశాం, మేము ఎవరిని తీసుకోదలుచుకోలేదు, మేము తీసుకుంటే జీరో అయిపోయిండేది. ఎవరు వస్తానన్నారో మీకు చెప్పండి. మీ పార్టీలోకి ఇక్కడ మిగిలిన వాళ్ళల్లో ఎవరు వస్తానన్నారో చెప్పండి. మీకు ఏ దేవుడి మీద నమ్మకం ఉందో చెప్పండి. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి మా వాళ్ళంతా చెప్తారు. ఎవరైనా మిమ్మల్ని వచ్చి మేము మీ పార్టీకి వస్తాం అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, నిరూపించండి. అదే మీరు ఈరోజు చెప్పండి, ఈ యాంటీ డిఫెక్షన్ లా అనేది ఈ సభ్యత్వాల్ని తొలగిస్తుంది, ఇది దీని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పండి. మీ పార్టీ జీరో అయిపోతుంది. అందరూ మళ్ళా పరిగెత్తారు ఇక్కడికి. మీ పార్టీ జీరో అయిపోద్ది, మా పార్టీ కాదు. మీరు చెప్తా ఉన్నారు 54 మందిని గెలిపించుకుంటామని, గెలిపించండి. ఈరోజే రాజీనామాలు చేయించండి. ఇంకా 1.5 సంవత్సరం ఉంది. ఈ 1.5 సంవత్సరం ధైర్యంగా మేము తెలుగుదేశం బీఫామ్ మీద గెలిచాం అని ధైర్యంగా గుండెల మీద చేసుకుని చెప్పే విధంగా మీ దగ్గరకు వచ్చిన కార్పొరేటర్లతో రాజీనామా చేసి వాళ్ళ చేత మళ్ళా ఎలక్షన్లో నిలబెట్టించి గెలిపించండి. ఇంకోటి చెప్తున్నా, 2014-19లో కూడా చాలామంది పార్టీ మారారు. ఆ పార్టీ మారిన వాళ్ళంతా ఈరోజు లైవ్లో లేరు, ప్రజా జీవితంలో లేరు. ఇలా పార్టీలు మారిన వాళ్ళని ప్రజలు గమనిస్తూ ఉంటారు. ప్రజలేమీ అంత అమాయకంగా లేరు. ప్రతి ఒక్కటి మీరు చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్కటి గమనిస్తుంటారు. కాబట్టి ప్రజలకి భయపడండి, రాజ్యాంగానికి భయపడండి. రాజ్యాంగం ప్రకారం ప్రజల దృష్టిలో చెడు కాకుండా ఉండాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. మరి ఒక్కసారి నా విజ్ఞప్తి, పెద్దల్ని విమర్శించే ముందు మరి ఒకసారి మీరు వివరంగా అన్ని వివరాలు తెలుసుకొని మాట్లాడితే మంచిదని చెప్తున్నా.